పల్లె కోడి కూతల్లే, ఒల్లిరుసుకుంటే కోడెలాగల్లే, యాప పుల్లల చేదు నమిలితే రామ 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 రామ. అలకు పోసుకుంటే నా నేల తల్లే, అలికి మూసుకుంటే కుసుకల్లే, సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి దొరకనా పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. పల్లోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతూ ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. సల్లగాలి మోసుకొచ్చే చేను సిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల వాలుతున్న పూల చప్పట్లు, గడ్డి మోపులు, కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కడుపుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు, దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడుల పల్లె, చెరువుల పుల్లటి చల్ల శాఖలే, రామ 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 రామ. బావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంత చుట్టాల ముల్లెల పల్లె, నారమ్మ ఒదిగిన పూల దండల్లే, రంగుల సింగిన పల్లె.
ఆలు మగలు ఆడే ఆటలు, అత్త కోడళ్ళ కొట్లాటలు, అదిరి చెప్పలేని మగని తిప్పలే తిప్పలు.